ఏంది పని మనిషి కావాలనా? అరే నేను బ్యాచిలర్ రూమ్ లో చెయ్యగత్తమ్మి. నీ పెండ్లై నాకు చెప్పు, వచ్చి చేస్తా. ఇయ్య సాఫ్ట్వేర్ వాళ్ళ సాఫ్ట్ గంట చెయ్యి.
చేస్తా గానీ ఆ బ్యాచిలర్ పోరగాల దగ్గర పని కొప్పుకోవచ్చు కదా.
ఈడెమ్మగుడు పళ్ళ మాట్లాడతారంట, మాట్లాడుకోనా?
పొద్దు పొద్దున ఏంటి నాన్న?
ఏం చెప్పమంటావురా, రామనారాయణ గుర్తొచ్చాడు.
ఆయన ఎవరు?
చూసావా, తాగుతున్న నాకు మీ నాన్న పేరు గుర్తుంది, నువ్వు మర్చిపోయావు.
నాన్న, మా నాన్న పేరు సూర్యనారాయణ.
ఓ పెగ్గ పడేసరికి 2 అక్షరాలు జంప్ అయిపోయినాయిరా. అరే బాబు, నువ్వు మాకు దొరికి కరెక్ట్గా 13 సంవత్సరాలు అవుతుందిరా.
వాడు మనకు దొరకడం కాదయ్యా, మనం వాడికి దొరికి 13 సంవత్సరాలు అవుతుంది.
ఏంటే?
నువ్వు ఫుల్గా తాగి రైల్వే స్టేషన్లో పడిపోతే ట్రైన్ ఎక్కించి ఇంటికి తీసుకొచ్చింది వాడు.
సారీరా, 13 సంవత్సరాల క్రితం చెప్పాల్సింది ఇప్పుడు చెప్తున్నాను.
ఏంటది?
Thanks రా.
సర్లే,
ఇంకా చాలా ఆపండి. మీరు ఇలాగే తాగి తాగి ఏదో ఒక రోజు మీకేమైనా అయితే దీని పరిస్థితి ఏంటి?
దాని గురించి నువ్వేం టెన్షన్ పడుకో, ఈ లోపల దాన్ని అమ్మేస్తాను నేను.
చూడు నాన్న, నా బాధ ఆయనకేమైనా అర్థం అవుతుందా?
పిచ్చిదానా, మన ఇంట్లో 70 కేజీలు బంగారు కొండ ఉండగా నాకేం అవుద్దే.
పోనీ మానేచ్చు కదా నాన్న.
సరే మానేద్దాంరా, నువ్వు బెట్టలు మానే, నేను బ్రాందీ మానేస్తాను.
అవి రెండు ఈ జన్మలో జరగవు బాబు, అది ఫిక్స్.
నువ్వు ప్రతి నెల 1వ తారీఖున అడుక్కోవడానికి వస్తావు, అది కూడా ఫిక్స్.
అమ్మా ధర్మం చేతల్లే.
అంటే వాడు నేను ఒకటేనా?
చే, ఆడికి నీకు పోలికండి, ఆడు ఇల్లు ఇల్లు అడుక్కుంటాడు, నువ్వు ఇంట్లోనే అడుక్కుంటావు.
అమ్మో, ఓనర్ మీదనే పంచ కక్కు, నా రెంట్ కక్కు.
సారీ, రెంట్లు కరెంట్లు మావాడు చేసుకుంటాడు తప్పగా.
వీడు మారడు.
మారటానికి నేను ఏమన్నా మనిషిని రా, తాగుబోతుంది.
ఇవాళ ఏదో కల్తీ మందు తాగుంటాడు.
ఏంటి బాబాయ్?
ఏముందబ్బాయ్, మీరు కిరాయి ఇస్తే మేము కిరాణా తెచ్చుకుంటాం. ఏరా నా గొడుగు అది
అదే మరి కొత్తగా అడుగుతున్నాం. ప్రతి నెల మనం బెట్టేసుకుంటాం కదా.
ఇంట్లో దిగిన ఇన్నేళ్ల నుంచి నన్ను వేసుకున్న జాలు. ప్రతి నెలా మనం పెట్టేసుకోవడం, నేను ఓడిపోవడం, అద్దె మాఫీ అయిపోవడం, ఇక నుంచి ఈ సంప్రదాయానికి స్వస్తి చూద్దాం అనుకుంటున్నాను. ఏరా నా గొడుగా, నువ్వు నన్ను కన్విన్స్ చేయలేవు బాబు.
అది కాదు బాబాయ్,
పొద్దున్నే యోగా చేసి వచ్చాను, మంత్రి సత్యనారాయణరాజు చెప్పినట్టుగా మొలకలు కూడా తినొచ్చాను.
చివరిసారిగా అడుగుతున్నాను బాబాయ్.
నువ్వు చిట్ట చివరిసారిగా అడిగినా సరే నాది మొట్టమొదటి సమాధానమే.
మరి లాక్ వేసుకోనా?
నన్ను తప్ప ఏమైనా వేసుకో.
సరే అయితే నీ కర్మ.
ఇదిగో వచ్చేసా.
ఆంటీ, నా బెట్టు డబ్బు.
నా పెళ్ళాం నీకు పెట్టు డబ్బులు ఇవ్వటం ఏంటయ్యా?
అదే మరి, మీరు ఈ నెల నాతో బెట్టు కట్టని మీ ఆవిడతో బెట్టు కట్టా.
అవ్వ, అయ్య బాబోయ్.
నీకేం పోయే వచ్చింది?
నా గుడుగా
ప్రతి నెల బెట్టు కడతావుగా, ఈ నెల ఏమైంది?
గిలబ గిలబ నీకే పోయే కాలం వచ్చింది, నువ్వెందుకు పెట్టి కట్టావే? అసలు కుర్రోళ్ళతో నీకేం పని?
చిన్నదరక్క తింగర సచ్చినాడు.
ఆపండి, మీ యాక్షన్ సీక్వెన్స్ ఇంట్లో పెట్టుకోండి. ఆంటీ, నా బెట్టు డబ్బు.
ఈ నెల రెండు కూడా గోయిందో చదియండి తీసుకో.
ఉన్నా ఏందా జేబులో చేపెట్ట నలుగురులా? అబ్బే
బాబాయ్, నీ రెంటు నా పర్సెంట్ వస్తా.
గోయింది.
రే, నువ్వు నన్నాడుకోవడం కాదురా, రేపు నిన్నాడుకునేవాడు వస్తాడే, అప్పుడుంటుంది నీకు రచ్చ.
వాడి చేతిలో ఓడిపోయాను. గెలుపులో ఉన్న కిక్ ఇంకెందులోనూ ఉండదు. వాణ్ణి విన్నవ్వడమే నాకు అసలైన కిక్. అదే ప్లాన్ చేయాలి. చేస్తా చేస్తా.
మనుషులు మొగాళ్ళే గెలిచారు.
అందరి నుండి రక్క, ఈ క్రికెట్ ఆడడం కాపురం చేయడం కంటే చాలా ఈజీ. ఇప్పుడు బ్యాట్ అంటే సీపురు అన్నట్టు, బ్యాటింగ్ అంటే సీపురుతో ఊడ్చి కొట్టుడే.
మరి బౌలింగ్ అంటే?
గదేముంది, గోడకు పిడికలు కొట్టినట్టు.
గార్డు సిక్స్ కొట్టలేదనుకో పగులు.
అరే రింగ్ రోడ్ చూపెట్టి కనుగొడుతుంది.
చీర జారింది, పాట జారింది అని సల్లు గార్చుకుంటూ కొట్టకూడదు వదిలేస్తావా? జారింది.
ఓకే ఓకే, సిక్స్ కొడతా, డైరెక్ట్ సిక్స్.
ఓ దేడి దిమాగ్ ముంగడవా.
Sorry sorry madam, sorry. Okay ready. అత్తమ్మా ఆగో, అమ్మా క్యాచ్ పడదు, డైరెక్ట్ సిక్సే. అరే
ఓ కాకా ఇక చూపెట్టు.
అన్ని సిక్స్ లే కొట్టాను.
All the best.
అన్న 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 అన్న, బాల్ అలా వేసుంటాడు ఒకటే సిక్స్ అంతే.
సిక్స్ నేను కొడతాను రా, నువ్వు క్వార్టర్ కొట్టు.
బ్యాటింగ్ బ్రహ్మాండంగా చేయను నాన్న, బాక్సులు బద్దలైపోవాలి.
అలాగే. నానా
రాజా, నీకు స్వెట్టింగ్ వస్తే నా ఓని ఉంది. నీకు దాహం వేస్తే ఈ baby ready with people. Best of luck.
అయ్యయ్యయ్య, తీసేది వాళ్ళకి సెకండ్ ఇస్తారిందే గాళ్ళు. ఇప్పుడు మన అలాంటి వాళ్ళు పండ్రి, పొజిషన్లో నిలబడండి. బుద్ధి లేని పిల్లలారా పండి. ఆ పర్సనాలిటీ చూస్తే వాళ్ళకేంది, నాకే ఇయ్యాలనిపిస్తుంది.
ఏంటి ఆంటీ ఏదో గొలుగుతున్నావు?
ఏంలా?
నాన్న తొందరగా బందు.
జల్దీ. అరే ఇంటికుంటామా?
కమాన్ నాన్న, కమాన్ నాన్న, ఫాస్ట్. నాన్న
ఏమయ్యా?
నాన్న ఏమైంది నాన్న? నాన్న అంబులెన్స్ తీసుకురండి. నాన్న నాన్న లే నాన్న, నాన్న డాక్టర్ నాన్న.
Come on, come on, let's go.
ప్రాబ్లం ఏం లేదు కదా డాక్టర్?
ప్రాబ్లమే బాబు. తాగి తాగి లివర్ కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయింది. మెడికల్గా దీన్ని లివర్ సిరోసిస్ అంటారు. ట్రాన్స్ప్లాంటేషన్ చేసి మాత్రమే ఆయన ప్రాణాన్ని కాపాడగలం.
పోనీ మందులతో ఏమైనా?
మందులతో మహా అయితే ఓ నెల రోజులు మేనేజ్ చేయగలం.
ఇప్పుడు ట్రాన్స్ప్లాంట్కి ఎంత అవుతుంది డాక్టర్?
20 lakhs వరకు అవ్వచ్చు.
అమ్మా, బిర్యానీ వడ్డించు.
అదేం నాన్న, చికెన్ ముక్కలన్నీ నా ప్లేట్లో వేస్తున్నావు?
ఒరేయ్, నాకు వయసు అయిపోయింది కదా, అరగట్లేదురా. అందుకే నీకు ముక్క, నాకు రైసు, నీకు పీసు, నాకు పులుసు.
ఏంటో.
తినరా.
ఏం నాన్న తినకుండా నన్నే చూస్తున్నావు?
ఏం లేదురా, నిన్ను ఇలా చూస్తుంటే ఇంకా 4 రోజులు ఎక్కువ బతకాలనిపిస్తుంది.
మీ నాన్నని బతికించుకోవాలనుందా?
నువ్వా? నీకేం పని ఇక్కడ?
నువ్వు చెప్పిందే కరెక్ట్ బాస్. గెలుపులో ఉండే కిక్కే వేరు, విక్టరీలో ఉండే థ్రిల్లే వేరు. నీతో ఓడిపోయినప్పటి నుంచి నాకు నేను నచ్చడం లేదు బాస్. అందుకే మళ్ళీ ఓ బెట్ వేసుకుందాం. ఎస్ బ్రో, ఇప్పటి వరకు నువ్వే బెట్ కట్టినా లక్ష 2 లక్షలే గెలిచావు. కానీ ఈ బెట్లో నువ్వు విన్ అయితే నీకు కావాల్సిన 20 lakhs నేనిస్తా. అదే నేను గెలిస్తే నువ్వు నాకు 1 రూపీ కూడా ఇవ్వక్కర్లేదు బాస్. ఈ హైదరాబాద్ ట్విన్ సిటీస్లో ఎక్కడ బెట్టింగ్ జరిగినా నువ్వు కనపడకూడదు. ఎక్కడ బెట్టింగ్ సౌండ్ వినిపించినా నీ పేరు వినపడకూడదు.
బెట్ ఏంటి?
ఈసారి కార్ రేసులు, బైక్ రేసులు కాదు బాస్, లవ్ రేస్. ఒక అమ్మాయిని నువ్వు లవ్లో పడేయాలి.
అమ్మాయి ఏంటి, లవ్ ఏంటి, అర్థం పర్థం లేకుండా.
తమరే చెప్పారు కదా బెట్టింగ్ కడితే కిక్ ఉండాలి, లైఫ్ రిస్క్ ఉండాలి అని.
అందులో రిస్క్ ఏముంది?
ఆ అమ్మాయి ఎవరో తెలుసా? బళ్ళారి డాటర్.
వాడెవడు?
వాడెవడా?